మార్కెటింగ్ చేయడానికి ఏం కావాలని అడుగుతున్నాను.
మార్కెటింగ్ చేయడానికి మనం నిజాయితీగా పండించినట్టు పబ్లిక్ గుర్తియాలి. ఇప్పుడు నేను పండిస్తున్నా, నేను చేస్తాను డాక్టర్లకు, మంచి మంచి ఉంటారా, కలెక్టర్లకు, వినియోగదారులకు, మంచి మంచి వాళ్ళకు అర్ధ కిలో అర్ధ కిలో ఫ్రీ ఇస్తా. నా దగ్గర బియ్యము నాకు 2 గంటలు అలా వస్తారు. 2 గంటలు ఎన్ని రోజులు తింటాము మేము? 10 నెలల దాకా, 10 నెలల దాకా బియ్యం మనకి రావు. 5 నెలల లోపల తిని ఇస్తాను. మంచి సంబంధం వస్తారండి.
ఓహో, అదే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి వాళ్ళకు.
నా బియ్యం అమ్ముడు వాళ్ళ నాకు ఉన్న చెప్పినప్పుడే నమ్ముతాడు, అరే ఈ రైతు దగ్గర మోసం లేదు.
అదే. రూపాయలు రావాలి, అదే అదే.
మళ్ళీ మా తోటలో 100% ఆర్గానిక్ గడ్డి మందు చల్లుతారు కొంతమంది రైతు. 100% ఆర్గానిక్ పండించినా వేస్టే. ప్రాసెసింగ్ చేసిన పంటల పోషకాలు 50% ఉంటాయి, సైంటిస్టులు చెప్తున్నారు అది. ఇలా ప్రతిదీ ఇప్పుడు నేను నూనె తెచ్చుకుంటా, గానుగ నూనె ఫస్ట్ పావు కిలో పలుకులు తెచ్చుకుంటా, పల్లి పలుకులు. అలా మొలక వచ్చిందట పానం ఉండదు నాకు. ఈ పల్లి 10 కిలోలు 10 కిలోలు కొనుక్కుంటా, మోపించుకుంటా, ఎంత రుచి ఉంటుందండి, ఎంత అద్భుతం అండి.
అంటే మీరు అనేది ఏంటంటే ఏదైనా కానీ మొలకొచ్చింది తినాలనడం మీరు.
ప్రతిదీ ఇప్పుడు ఉల్లిగడ్డలు తెచ్చుకున్నా, నామగడ్డ పీకిచ్చే 5-6 నెలల దాకా చేస్తాం. అవి కూడా లాగలుగుతాయి అట్లనే బాగోదు ఉంచితే అట్లనే మొలక రాదా ఉల్లిగడ్డ కూడా. ఇలా ఇటువంటి కెమికల్ పంటలైనా సరే ప్లీజ్ దయచేసి మళ్ళీ ప్రాణం ఉన్నాయి ఇటు ప్రయోగాలు చేసుకొని తినండి, మీరు ఆరోగ్యంగా తయారైపోతారు. కెమికల్ లేదు ఇంకా మంచి కావాలి. మేము పల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినట్టు చెప్పినా కదా అంటే అంతులు ఆ ఎత్తి అని కోసేయు, మంచిగా కోసి ఎండ పెట్టి అని చెప్పి నేనంటాను సార్ అక్కడ బాగున్నాయి, ఆ పొలంలో దిగి కోసేసావు కష్టమైపోతుంది, తప్పిపోతే ఎట్లయినా నేను మీకు ఇయ్య సార్ అంటాడు.
కొంతమంది బతిలాడతారు, లంచం ఇస్తారు, సార్ ఇంత ఖర్చు పెడుతున్నాడు, మళ్ళీ ఇయ్యి అంటాడు. చెప్పిన వెళ్ళిపోయినారు. నేను ఆ పంట కోసి మంచి ఎండబెట్టి గంజిలో తీసుకుపోయి నా వడ్ల సంచుల మీద దాదాపు 130 సంచుల వడ్ల తట్టు మీద కూర్చుండి వేరే కాళ్ళు వ్యాపారస్తులు వచ్చి "బాగున్నాయి వడ్లు, అందరికన్నా ఎక్కువ 14 రూపాయలు ఎక్కువ రేట్ పెట్టి మార్కెట్లో లేని రేట్ పెట్టి ఒక క్వింటాల్ 14 రూపాయలు ఎక్కువ. అప్పుడు అనిపించింది రైతే రాదు, సంచుల మీద కూర్చుంటే రైతే రాదు అంటారు ఇదేనా? అట్లా సంతోషపడ్డాను. నిజంగా రైతే రాదు ఇదేనా? న్యాయం ఉంటే ఇక్కడ కూడా ధర వచ్చింది కదా నాకు. అందరికన్నా ఎక్కువ 14 రూపాయలు ఎక్కువ క్వింటాల్ ఏమంటారు, 130 సంవత్సరాలు ఎన్ని వస్తాయి? మా ఊరు నిజామాబాద్ రైతులు వచ్చి శ్రీకృష్ణుడు అద్భుతంగా పంట వచ్చింది నీకు, ఒక స్కూటర్ కొనుక్కో, నువ్వు సైకిల్ మీద ఎంతగానో తిరుగుతావు. చింతలకి వెళ్ళి సైకిల్ మీద పోతుంది నిజామాబాద్. అంత కష్టం, పైసలు లేవు కదా. ఒక స్కూటర్ కొనుక్కో, ఆ ఎక్క వచ్చిన పైసలతో నేను స్కూటర్ ఇప్పిస్తాను అంతే. క్వింటాల్కి మార్కెట్లో 14 రూపాయలు వచ్చింది, ఆ పైసలతో నేను స్కూటర్ ఇప్పిస్తాను, ఏం ఎక్కువ అని చెప్తుంది. ఇది వాస్తవమే కదా. ఒక సెకండ్ హ్యాండ్ స్కూటర్ కొన్నాం అప్పుడు, అప్పటి నుంచి పనిచేయడం జరిగింది. తిరగడం అంటే అద్భుతం. ఇక నేనైతే ఎంత అసలు జాలిపడ్డంటే నిజాయితీ అంటే ఇదేనా? అప్పుడు ఇవ్వకపోతే ఇప్పుడు బ్రీడర్ ఇస్తాం, ఎందుకంటే నిజాయితీగా ఇస్తున్నావు, కల్తీ లేకుండా. ఒక్క వడ్ల పంట 6 ఎకరాలకు 1,00,000 రూపాయలు అమ్మిన బ్రీడర్ ఫీడ్ 1,00,000 రూపాయలు. అరే ఒక్క పంటను 1,00,000 రూపాయలు అమ్మినా నేను రైతు అనిపించదా? అప్పుడు అమ్మితే స్కూటర్ వచ్చింది, అప్పుడు ఇవ్వకపోతే. ఇప్పుడు 1,00,000 రూపాయలు వచ్చిందంటే ఎంత మంచిదని అప్పటి సంది ఇక పంటలలో బాగా తిరగడము, ఏదైనా పొలాలకు రోగాలు వస్తే ఇక్కడ పక్క గ్రామంలో పోయి నేను చెప్పడం, ఆర్ఎంపీ డాక్టర్ లెక్క అయిపోయింది అగ్రికల్చర్. ముఖం చూసి ఈ పొలానికి మందు కొట్టింది. మీటింగ్లలో కూడా నేను స్టేజ్ మీద మాట్లాడినప్పుడు కూడా కంపెనీలు ఉంటారు కదా షాపులో, వాళ్ళందరూ అందరు గుర్తయిపోయినట్టు. చిన్ని కృష్ణుడు కింద మీద ఒక పేరు రాసి దగ్గర పట్టే మందు కావాలా, లేకుంటే బాగా మందు కావాలా, అది పేరు రాసి కింద చిన్ని కృష్ణ చిత్రంలో పెడితే వాళ్ళు ఒరిజినల్ ఇస్తుర్రు. చూడు ఆలోచన ఎట్లుంది, ఒరిజినల్. ఇంకా వేరే రైతులు ఏ సంతకం లేకుండా పోతే మామూలు ఏది కూడా మంచిది, మంచి కంపెనీ ఇస్తుంది. ఇప్పటికట్లా జరుగుతూనే ఉన్నది.
జరుగుతుంది అది మెయిన్.
ఇప్పటికి జరుగుతూనే
ఏదో ఒకటి తలగబెడతారు.
మరి ఇది
ఓం శాంతి. మేము బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుంచి వచ్చామండి. అందులో ముఖ్యంగా Agriculture and Rural Development Wing తరపున మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాము. చిన్ని కృష్ణుడిగా పేరుగాంచినటువంటి గంగారామన్నయ్య గారి ఈ పొలంలో, ఈ చింతలూరి పొలంలో మేము ఒక చిన్న ట్రైనింగ్ క్లాస్ పెట్టుకున్నాము. ఈ క్లాస్కి హైదరాబాద్ నుంచి కోరుట్ల, వేములవాడ, గద్వాల్, ఆర్మూర్, నిజామాబాద్ ఇన్ని చోట్ల నుంచి కూడా దాదాపు 25 మంది దాకా రైతులందరూ కూడా ఇక్కడ సమకూరారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మేము రైతులందరికీ కూడా సేంద్రియ వ్యవసాయంతో పాటు, ప్రకృతి వ్యవసాయంతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా, నైతిక విలువలు కూడా ప్రసాదించే విధంగా ఏ విధంగా పంట పొలాల్ని పండించాలి అనేటువంటి ఒక వినూతనమైనటువంటి శాశ్వత యోగ వ్యవసాయ విధానాన్ని మేము అవలంబిస్తున్నామండి.
ఇందులో ఏంటంటే, ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి వ్యవహారము, అలాంటి మనస్సు, ఆలోచనలు కలుగుతాయి అనేది మన శాస్త్రాల పరంగా కానీ, మనోశాస్త్రవేత్తలు చెప్పిన పద్ధతి కానీ ఉందండి. దాని ప్రకారంగా చూస్తే రైతులు ఈ రోజున మనకు పండించిస్తున్నటువంటి పంట పొలాల్లో మొత్తం అంతా కూడా క్రిమిసంహారకాలు వాడుతూ, యూరియా వాడుతూ, రసాయనాలు వాడుతూ, అనేక అనేక హానికారకమైనటువంటి రసాయనాలు వాడుతూ అందరికీ కూడా అనారోగ్యాన్ని కలిగించేటువంటి ధాన్యాన్ని అందిస్తున్నారు. అందులో ఒక విధమైనటువంటి భయము, ఆందోళన, సోమరితనము, స్వార్థము ఇవన్నీ కూడగలిపి ఉన్నటువంటి రసాయనాల ప్రయోగంతో ఉన్నటువంటి పంట ధాన్యం అది. ఆ ధాన్యాన్ని తిన్నటువంటి ప్రజానీకులందరికీ కూడా భయము, ఆందోళన, అశాంతి, టెన్షన్, స్వార్థము ఇవన్నీ కూడా న్యాచురల్గానే అవన్నీ పెంపొందుతున్నాయి. ఎందుకంటే జైసా అన్న వైసా మన్, మన ఆహారాన్ని బట్టి మన మనస్సు, మనో సంకల్పాలు, మన వ్యవహారం ఇవి తప్పకుండా ఆధారపడి ఉంటాయి. ఆ ఆధారాన్ని చూసుకొని ఈ సిద్ధాంతాన్ని ఆచరించి మళ్ళీ ఈ రైతాంగాన్ని ఏ విధంగా మేల్కొల్పాలి, ప్రకృతి వ్యవసాయంతో పాటు ఆధ్యాత్మిక సాధన కూడా చేసి పరమాత్మ స్మృతిలో పండించేట పంట పరమాత్మ స్మృతిలో వండినటువంటి ప్రసాదంలాగా తయారైపోతుంది. పంట మొత్తం ప్రసాదం అయిపోతే ప్రసాదాన్ని తిన్నటువంటి నాగరికులు, ప్రజానీకం అంతా కూడా ప్రశాంతంగా జీవించవచ్చు. అలాంటి ప్రశాంతయుతమైన భారతదేశాన్ని, ప్రపంచాన్ని నెలకొల్పే ఉద్దేశంతోని Agriculture and Rural Development Wing అయినటువంటి బ్రహ్మకుమారిస్ యొక్క ఒక విభాగం నుండి మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టామండి.
జిల్లా జక్రాన్పల్లి మండల్, చింతలూరు గ్రామము. నా పేరు చిన్ని కృష్ణుడు, నిక్ నేమ్, అసలు పేరు గంగారాం. నేను ప్రకృతి వ్యవసాయం 2007 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. వరి పంట పండిస్తున్నా, కూరగాయలు కూడా పండించిన. మరి ప్రకృతి వ్యవసాయం మందు పోతేనే పండుతుంది, మందు లేకపోతే ఎట్లా పండుతుంది అని తెలుసుకోవటానికి మహబూబ్నగర్ జిల్లా గద్వాల్ నుంచి మరియు హైదరాబాద్ ఇబ్రహీంపట్నం నుంచి, వేములవాడ, కోరుట్ల, జగిత్యాల జిల్లా నుంచి చాలామంది రైతులు, దాదాపు 20 నుంచి 25 మంది రైతులు మా పొలం చూసి మరి ఎలా పండిస్తున్నా అని నాతో తెలుసుకోవటానికి మా చింతలూరు గ్రామానికి రావడం జరిగింది. మరి నేను ఎలా పండుతుంది, ఏంది వివరాలు, ఎలా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, భూమాత ఎట్లా ఆరోగ్యంగా ఉంటుంది, మరి ఏ వెరైటీలు తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము, ఎలా జీవనశైలి బాగుండాలా, ఇవన్నీ విషయాలు ఇలా క్లుప్తంగా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచో అంత 400 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి, 100 కిలోమీటర్ దూరంకి వెళ్ళి వచ్చిన రైతులకు ప్రకృతి వ్యవసాయం మీద మంచి మెసేజ్ ఇవ్వాలని ఇప్పటికీ ఎన్నో జిల్లాలు తిరుగుతుంటూ చెప్తున్నా అనే ఉద్దేశంతోనే క్షుణ్ణంగా వివరంగా నేను చెప్పడం జరుగుతుంది. మరి చాలా విషయాలు తెలుసుకున్నారు, ఇంకా ఇంకా తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ మా పొలంలో శిక్షణ ఇస్తున్నా.